Hello friends, welcome to Devanshika diaries. ఇప్పుడు మీరు వినబోతుంది నువ్వుంటే నా జతగా స్టోరీలో నూట రెండో భాగం. టైం మిషన్ ఎక్కి అందరూ వచ్చేసారా? సరే అయితే ఇక రుద్ర బాల్యం చూడండి. కాదు కాదు చదవండి ఎలా ఉందో. నేను గతంలో మహిమ గారు విక్రమ్ గారి పెళ్లి జరిగిన తర్వాత నుంచి చెప్తున్నాను. రుద్ర ఓన్లీ తనకి ఊహ తెలిసిన తర్వాత తన బాల్యం మాత్రమే చెప్తున్నాడు, గుర్తుంచుకోండి. అసలు ఏం జరిగింది, ఎందుకు రుద్రకి తల్లిదండ్రుల ప్రేమ దక్కలేదు అని తెలియాలంటే ముందు జరిగింది కూడా తెలియాలి. కాబట్టి మొదటి నుంచి చెప్తున్నాను, కన్ఫ్యూజ్ అవ్వద్దు. మహిమ గారి పెళ్ళి విక్రమ్ గారితో జరిగాక విక్రమ్ గారి కలలన్నీ కుప్పకూలిపోయి ఒక్కసారిగా జీవితం మీద విరక్తి వచ్చింది. పైగా తన వల్ల తను ప్రాణంగా ప్రేమించిన అమ్మాయి చనిపోయిందన్న నిజాన్ని జీర్ణించుకోలేక మహిమ గారి పట్ల నిర్లక్ష్యం వహిస్తూ పగలు నైట్ తేడా లేకుండా తాగుతూ అసలు ఆవిడ మొహం కూడా చూసేవారు కాదు. పెళ్లి జరిగిన మరుక్షణం నుంచి మహిమ గారు భార్యగా ఆయన జీవితంలో ఉన్న హక్కులు మాత్రం ఏవి ఇవ్వనని నిక్కచ్చిగా చెప్పి కనీసం రూమ్లోకి కూడా రానివ్వలేదు. మహిమ గారు విక్రమ్ గారితో మాట్లాడాలని ట్రై చేసిన అసహ్యంగా చూసేవారు. మహిమ గారు పొరపాటున విక్రమ్ గారి కోసం వచ్చి ఎప్పుడైనా ఎదురుపడినా, నీ వల్లే నా జీవితం నాశనం ఇలా అయ్యింది, ఎందుకు నా జీవితంలోకి వచ్చావు అని దారుణంగా మాట్లాడేవారు. అప్పుడే మహిమ గారు ప్రెగ్నెన్సీతో ఉండటంతో మూడ్ స్వింగ్స్ వల్ల ఆ మాటలు మహిమ గారి మనసుని గాయపరిచాయి. పైగా ఆనంద్ గారి భార్య మాధవి గారు చిన్నతనంలోనే చనిపోవటంతో ఐదుగురు పిల్లల్ని ఆనంద్ గారు పెంచుతూ మరోవైపు బిజినెస్ కూడా హ్యాండిల్ చేస్తూ ఉండేవారు. మహిమ గారు కావాలని తన అన్నయ్యని ట్రాప్ చేసి విక్రమ్ గారి జీవితంలోకి వచ్చారని భ్రమలో భ్రమపడి హాస్టల్లో చదువుకుంటూ అప్పుడప్పుడు ఇంటికి వచ్చిన సమయంలో మీనాక్షి గారు మహిమ గారిని ఏదో ఒకటి అంటూ తినేటప్పుడు కూడా, ఈ తిండి మీద నీకు హక్కు లేదు, కావాలని బలవంతంగా లాక్కున్నావు, ఆ తిండి నీకు ఎలా సహిస్తుంది, నువ్వు బాగుపడతావా, నాశనం అయిపోతావు అని మాట్లాడుతుంటే విక్రమ్ గారి విషయంలో గాయపడిన మనసు ఈసారి ఫ్యామిలీ విషయంలో కూడా గాయపడి తన కడుపులో ఉన్న బిడ్డ కోసమే తినే మహిమ గారు కూడా ఒక్కోసారి ఆ మాటలకి హర్ట్ అయ్యి హార్ట్ వరకు వెళ్ళిపోయి తినటం కూడా మానేసేవారు.
మాధురి గారు మాత్రం మహిమ గారి పొజిషన్ అర్థం చేసుకొని ఎవరి మాటలు పట్టించుకోకుండా పట్టించుకోవద్దు అని ఎంత నచ్చ చెప్పాలని ట్రై చేసిన మహిమ గారి మనసులో డబ్బు, ఆస్తి, హోదా ఉండటం వల్లనే వీళ్ళు ఇలా ప్రవర్తిస్తున్నారు. ఆ డబ్బు నా దగ్గర లేకనే కదా నన్ను సాటి మరీ సాటి మనిషిగా కూడా చూడకుండా పురుగుని చూసినట్టు చూసి తీసి పడేస్తున్నారు అని మనసులో పడిపోయి, ఇప్పుడు నేను కూడా ఆ డబ్బులు వాడి వీళ్ళలాగే తయారైతే అప్పుడు నాకు విలువిస్తారు కదా అని ప్రెగ్నెన్సీలో ఉన్నది కూడా మరిచి అప్పటి నుంచి తన దర్పం చూపించుకోవాలని విక్రమ్ గారు తను ప్రేమించిన అమ్మాయి కోసం కొనిపెట్టుకున్న బట్టలు, నగలు అన్నీ తీసి వాడారు. విక్రమ్ గారు అది చూసి కోపం ఆపుకోలేక కడుపులో ఉన్నది కూడా చూడకుండా, అప్పటికే మహిమ గారికి ఐదో నెల ఉండటం వలన కడుపు కొంచెం ఉబ్బెత్తుగా కనిపిస్తుంది. అనేకంటే పట్టించుకోకుండా చెంప మీద గట్టిగా కొట్టి, నీకే హక్కుందని వీటన్నిటిని ముట్టుకున్నావు, నువ్వు ముట్టుకుని వీటిని పూర్తిగా మైల చేసేశావు, చిచ్చి నీలాంటి వాళ్ళు వీటిని ముట్టుకునే అర్హత లేదు అంటూ ఎర్రబడ్డ కళ్ళతో అరిచారు. మహిమ గారి మనసు ఆ రోజు విక్రమ్ గారి మీద పూర్తిగా విరిగిపోయి ఫస్ట్ టైం కోపంగా విక్రమ్ గారి వైపు చూస్తూ, చేస్తాను, ఏదైనా చేస్తాను, డబ్బుందనే కదా నన్ను నిర్లక్ష్యం చేస్తున్నారు, అసలు నన్ను వాడుకొని వదిలేసింది మీరు, పైగా జరిగిందంతా మర్చిపోయి మూవ్ ఆన్ అవ్వు అని పెద్ద ఉన్నతమైన మనిషిలా నన్ను జాబ్ నుంచి కూడా తీసేశారు, మీ డబ్బున్న వాళ్ళంతా ఇంతే అని మనసు విరిగిన నేను శూన్యంలోకి చూస్తూ ఇంట్లోనే పడుంటే మీరు చేసిన తప్పు వల్ల నా కడుపులో పిండం పడి అది మా అమ్మ వాళ్ళకి తెలిసి నన్ను నడి రోడ్డు మీద వదిలేస్తే నన్ను మా అమ్మ నాన్నలు వదిలేశారు, నేను ఏం చెయ్యాలి, మీరు ఆదరించకపోతే నాకు చావే శరణ్యం అన్నా కూడా నా మొహాన డబ్బు కొట్టి నా మానాన నన్ను వదిలేశారు. పైగా పెళ్లి చేసుకుంటున్నా అని వెడ్డింగ్ కార్డు ఇచ్చి మరీ నా మనసుని గాయపరిచారు. మీరు చేసిన తప్పుకి నేను ఎదురు తిరిగి నిలబడి ఆ తప్పు ఎత్తి చూపించి మిమ్మల్ని పెళ్లి చేసుకుంటే ఏదో పెద్ద నేరం చేసినట్టు మాట్లాడుతున్నారు, నన్ను అంటున్నారు. అంటే మీ ఉద్దేశం నన్ను వాడుకొని కడుపులో ఉన్నానని కూడా చూడకుండా రోడ్డు మీద వదిలేసి పుట్టిన బిడ్డతో అడుక్కు తినమని మీరు చెప్పిన చేసిన పనులతో చెప్పకనే చెప్పారు.
మీలాంటి వాళ్ళు ఉన్నంత వరకు మాలాంటి ఆడపిల్లలు ఇలా నాశనం అవుతూనే ఉంటారు. కానీ నేనెప్పటికీ మీరు చేసిన తప్పుని నా మీద వేసుకొని నన్ను నేను నాశనం చేసుకోను. ఈ డబ్బు కోసమే కదా మీరు ఇప్పుడు కూడా నన్ను ఇంత నిర్లక్ష్యం చేస్తుంది. ఇప్పుడు ఆ డబ్బు మీద మీకెంత హక్కు ఉందో నాకు అంతే హక్కు ఉంది. అన్నిటినీ వాడుతాను, ప్రతి ఒక్కటి వాడుతాను, విచ్చలవిడిగా తిరుగుతాను. నన్ను అడిగే అధికారం, అర్హత ఇప్పుడు మీరు పోగొట్టుకున్నారు. ఆఖరికి నా కడుపులో ఉన్న బిడ్డ మీద కూడా కొంచెం కూడా ప్రేమ లేక కడుపుతో ఉన్నానని కూడా చూడకుండా కట్టుకున్న పిల్లాన్ని కొట్టి చాలా పెద్ద తప్పు చేశారు అని కన్నీళ్లతో చెప్పి వెంటనే ఆ కన్నీళ్లు తుడుచుకొని, మీ ఇష్టం వచ్చినట్టు చావండి, చిచి, మిమ్మల్ని పెళ్లి చేసుకొని నా జీవితాన్ని నేనే నాశనం చేసుకున్నాను అని విక్రమ్ గారి విషయంలో పూర్తిగా మనసు విరిచేసుకొని వేరే రూమ్లోకి వెళ్ళి డోర్ క్లోజ్ చేసుకుంటే అప్పటికే బయట ఉండే అదంతా విన్న మాధురి గారు కంగారుగా మహిమ గారి రూమ్ దగ్గరకు వచ్చి, వదిన ఏం చేస్తున్నావు? అన్నయ్య నువ్వు రాజేశ్వరి వదిన కోసం కొన్నవి వాడేసరికి కోపగించుకున్నారు అంతే తప్ప కావాలని కాదు, ప్లీజ్ వదిన తలుపు తెరు అని అరుస్తూ ఉన్న మహిమ గారు పట్టించుకోకుండా ఏడుస్తూ బెడ్ మీద పడిపోయి ఆకలి దప్పికలు మానేసి సాయంత్రం వరకు అలానే కూర్చొని ఉంటే అప్పుడే ఇంటికి వచ్చిన ఆనంద్ గారికి మాధురి గారు బాధగా విక్రమ్ గారు చేసింది మహిమ గారి రియాక్షన్ మొత్తం చెప్పగానే ఆనంద్ గారు కోపంగా విక్రమ్ గారి దగ్గరికి వెళ్ళి తన చెంప మీద గట్టిగా కొట్టి గట్టిగా కొడితే అప్పటికి తాగి తూగుతూ ఉన్న విక్రమ్ గారు ఆనంద్ గారి దెబ్బకి కళ్ళు పెద్దగా చేసి నాన్నగారు అని అన్నారు. ఏం చేస్తున్నావురా? అసలు నా కడుపుని నీలాంటి వాడు ఎలా పుట్టాడు? ఒక అమ్మాయికి అన్యాయం చేసి అది దాచి రాజేశ్వరిని పెళ్లి చేసుకోవాలని అనుకున్నావు. నా కొడుకు మీద ఉన్న గుడ్డి నమ్మకంతో నేను కూడా నిన్ను నమ్మి పెళ్లి వరకు తీసుకువెళ్తే నువ్వు మోసం చేసిన అమ్మాయి వచ్చి పెళ్లి ఆపి న్యాయంగా తను నిన్ను పెళ్లి చేసుకుంది. అప్పటికే తను కడుపుతో ఉంది. అది కూడా పట్టించుకోకుండా నీ మాటలతో చేష్టలతో తనని చిత్రహింసలు పెడుతుందే కాకుండా ఇప్పుడు ఏకంగా కొట్టి తన మనసుని గాయపరుస్తావా?
అసలు ఆ అమ్మాయి తప్పేముందిరా నువ్వు తనని కొట్టటానికి? నీ అటెన్షన్ కోసం తాపత్రయపడుతుంది, తనని నీ భార్యగా గుర్తించమని అడుగుతుంది. ఇప్పటికీ మీ పెళ్ళయ్యి రెండు నెలలవుతుంది, ఇప్పటి వరకు నువ్వు తన మొహం కూడా చూసింది లేదు. నీ రూంలోకి వస్తే గెంటేస్తావు. కడుపుతో ఉన్న భార్యని ఎలా చూసుకోవాలో కూడా తెలియదు. అసలు నీతో మాట్లాడటం కూడా ఇష్టం లేక తన బాధ్యత మాధురికి అప్పగించాను. కానీ ఈరోజు నువ్వు నీ హద్దులు మీరి కడుపుతో ఉన్న ఈ ఇంటి మహాలక్ష్మి మీద చేయి చేసుకున్నావు అని విక్రమ్ గారి చెంప మీద మరో దెబ్బ వేయగానే విక్రమ్ గారి మత్తు వదిలిపోయి తలదించుకొని, నన్ను క్షమించండి నాన్నగారు, కానీ తను నా రాజీ కోసం ప్రేమగా కొన్న బట్టలు నగలు తీసుకొని తను వేసుకుంది. వాటి మీద రాజీకి తప్ప ఎవరికీ హక్కు లేదు, దానికైతే అసలే లేదు. నా జీవితంలోకి కావాలని నన్ను ట్రాప్ చేసి వచ్చిందని చెప్తున్నా మీరు నమ్మటం లేదు. మీరు ఏమైనా చేసుకోండి, ఏదైనా చెప్పండి, కానీ నేను మాత్రం దానిని యాక్సెప్ట్ చేయలేను. దాని కడుపులో బిడ్డకి నేనే తండ్రి అన్న నమ్మకం కూడా నాకు లేదు. ఎవరికి తెలుసు నన్ను ట్రాప్ చేయటానికి వేరే వాడి పక్కన పడుకుందేమో అని అన్నప్పుడే మాధురి గారు, ఆనంద్ గారు విక్రమ్ గారిని మొదటిసారి కొట్టడం చూసినప్పుడే విషయం చాలా దూరం వెళ్ళేటట్టుందనుకొని మహిమ గారి దగ్గరికి వదిలి వెళ్ళి, వదిన ప్లీజ్ డోర్ తీ, నాన్నగారు అన్నయ్యని కొడుతున్నారు నీ విషయంలో, త్వరగా రా అని పిలవగానే ఎంతైనా భర్త అన్న గౌరవంతో మహిమ గారు అప్పటి వరకు ఏడుస్తూ ఉన్నవారు కూడా లేచి కళ్ళు తుడుచుకొని కంగారుగా విక్రమ్ గారి దగ్గరికి విక్రమ్ గారి దగ్గరికి వచ్చేసరికి విక్రమ్ గారి మాట విని చలనం లేని శిలలా మారిపోతే మాధురి గారు మొదటిసారి విక్రమ్ గారి చెంప మీద కొట్టి, సిగ్గుందా కొంచెమైనా? నా అన్నయ్యగా ఎలా పుట్టావురా? ఇంతవరకు నీ మీద ఎంతో గౌరవం ఉండేది, ఈ రోజుతో అది కూడా పోయింది. కట్టుకున్న పెళ్ళాం కడుపుతో ఉన్న బిడ్డ నీ బిడ్డ కాదు అని చెప్పటానికి నోరెలా వచ్చిందిరా అని అరుస్తూ ఉంటే అప్పటికే ఆనంద్ గారి కోపం కట్టలు తెంచుకొని అక్కడే ఉన్న విక్రమ్ గారి బెల్ట్ తీసుకుని వాతలు తేలేలా కొడుతూ, నోటికి ఎంతొస్తే అంత మాట మాట్లాడుతావా? ఎవరి గురించి మాట్లాడుతున్నావని మర్చిపోతున్నావా? ఆ మాత్రం స్పృహలో లేవా అని కొడుతున్న విక్రమ్ గారు నోరు మెదపకుండా ఇదంతా నీ వల్లే అన్నట్టు మహిమ గారి వైపు అసహ్యంగా చూస్తూ ఉన్నారు.
మహిమ గారు మాత్రం కనీసం విక్రమ్ గారి వైపు చూడకుండా ఆయన అన్న మాట దగ్గరే మెదడు ఆగిపోయి మెదడు మనసు ఆగిపోయి అక్కడ నుంచి వెనక్కి అడుగులు వేస్తూ రూమ్లోకి వెళ్ళిపోయి డోర్ పూర్తిగా క్లోజ్ చేసుకున్నారు. Thank you for listening and please like, share, comment and subscribe.